ఏకైక గురువు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఈ శరీరం పేరు జి Sreenivasulu, Avuku కమిటీ, నంద్యాల జిల్లా. శ్రీ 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 భగవాన్ వేమన యోగీశ్వరుల వారి జన్మదినం సందర్భంగా నాకు ఇవ్వబడిన పద్యము స్వామివారు రచించిన నిగూఢ తత్వార్థ బోధినిలోని తొంభై ఏడవ పద్యం. చెట్టునందు బుట్టి చెలరేగు కాయలు దనరు కాంతితో దవిలి పండు పండు దినుచు కాయ వర్ణము తెలియుడి విశ్వదాభిరామ వినురవేమ. భావము: భగవద్గీతలో శరీరమును అశ్వత్థ వృక్షముగా వర్ణించారు. మానవ శరీరం అనేది వృక్షములో కర్మఫలములు అనేకముగా పుట్టుచుండును. ఎన్నో విధ కర్మముల కాయలతో పాటు జ్ఞానఫలమును కాయ కూడా పుట్టును. కర్మఫలములు జ్ఞానఫలములకు వ్యతిరేకమైనవై ఉండును. జ్ఞానఫలము అగ్ని వంటిది, కర్మఫలములు కట్టెల లాంటివి. సహజముగా అందరూ కర్మఫలములను తింటూ కాలం గడుపుచుందురు. అనగా కర్మలను ఆచరించుచూ కాలం గడుపుచుందురు. జ్ఞానఫలమును కాయను ముట్టను కూడా ముట్టరు. లోకములో అరుదుగా ఎవడో ఒకడు జ్ఞాన ఫలమును రుచి చూడను మొదలుపెట్టును. అలా రుచి చూడను మొదలుపెట్టిన వానికి జ్ఞానం యొక్క విలువ తెలియను మొదలుపెట్టును. జ్ఞానం యొక్క విలువ తెలిసిన వాడు జ్ఞానమును వీడడు. ఈ పద్యంలో శరీరములోనే కర్మలున్నాయని, అవి చెలరేగి అనుభవింపజేయుచున్నవని విషయం తెలుపుచూ చెట్టునందు పుట్టి చెలరేగు కాయలు అన్నారు. అలాగే జ్ఞానము కూడా శరీరంలోనే ఉద్భవించుతున్నది. జ్ఞానము అగ్ని అయి ఉన్నది, అలాగే కాంతిగా ఉన్నది. కావున పండు దినుచు కాయ వర్ణము తెలియుడి అన్నారు. మొత్తం మీద ఈ పద్యంలో కర్మను కర్మను కాల్చు జ్ఞానాగ్నిని జ్ఞానాగ్నిని శరీరంలోనే పొందవలనని పొందవలనని తెలియాలి. శరీరం లోపల కాక బయట జ్ఞానానుభవం దొరకదని తెలుసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన గురుదేవులకు నమస్కారం.